నవరాత్రి ఉత్సవాల ఐదో రోజు సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రత్యేక కార్యాలయాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరిదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, సతీమణి మమత, కార్పొరేటర్ సునీతారామ్ యాదవ్, కార్పొరేటర్ జగదీష్ గౌడ్ దంపతులు పాల్గొన్నారు. అనంతరం మణికర్ణిక పారాయణంలో పాల్గొని భక్తులు అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. దేవాలయ ప్రాంగణంలో భక్తుల కోలాహలంతో ఉత్సవాలు ఘనంగా జరిగాయి.
దివ్య జలములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంతభవనములు మణిదేవి కనక మండపాలు మణిద్వీపానికి మహా.